హాయ్ అండి. అదేంటి కోమలి కిచెన్లో ఏం చేస్తుంది అనుకుంటున్నారా? మా కోమలి వంట చేస్తుంది. ఏం చేస్తుందో తెలుసా? చికెన్ కర్రీ చేస్తుంది అనమాట. ఈరోజు చికెన్ కర్రీ చేస్తుంది, సండే స్పెషల్. ఈ సండే రోజు వీడియో, సండే ఈవినింగ్ సాయంత్రం పూట చికెన్ తీసుకొచ్చుకున్నాం. మధ్యాహ్నం మా వారు ఆఫీస్కి వెళ్ళారు, సాయంత్రం వచ్చిన తర్వాత చికెన్ తీసుకొచ్చారు. కోమలి చేస్తుంది, కోమలే చేసింది, నేనేం చెప్పలేదు, కోమలే చేసింది మొత్తం ప్రాసెస్ అంతా. చికెన్ కడిగింది కూడా కోమలే, చేసేది కూడా కోమలే మొత్తం. నేనైతే రైస్ పక్కనైతే బగారా రైస్ అయితే వండి పక్కన పెట్టేశాను, అయిపోయి వచ్చింది ఆల్మోస్ట్. నేను రైస్ అయిపోయిన తర్వాత కోమలి కర్రీ స్టార్ట్ చేస్తుంది. ఆల్మోస్ట్ అయిపోయింది రైస్, వన్ మినిట్ అయితే ఇంకా ఆఫ్ చేస్తాను పోయి. తర్వాత కోమలి చికెన్ స్టార్ట్ చేసింది. నేను ఓన్లీ వీడియో తీసాను అంతే. కోమలి ప్రాసెస్ మొత్తం కోమలి చేసింది, చాలా బాగా చేసింది. ఎలా చేసిందో చూడండి. సింపుల్గానే వెళ్ళండి, ఏమి ఎక్కువ మసాలాలు ఏమి వేయకుండా సింపుల్గా నేను ఎట్లా చేస్తానో సేమ్, ఇంకా అంటే మనం ఎట్లా చేస్తాం మన పిల్లలు కూడా అంతే చేస్తారు కాబట్టి మనం చూసి నేను చేసే ప్రాసెస్సే చేసింది. అట్లాగే బాగా కుదిరింది. కాకపోతే కొంచెం ఎక్స్ట్రా, ఎందుకంటే టేస్ట్ అనేది చాలా బాగా అనిపించింది మా కోమలి చేయడం వల్ల ఏమో తెలియదు కానీ చాలా బాగుంది నిజంగా. ముందైతే కళాయి పెట్టేసి ఆయిల్ వేసి సేమ్ నాలాగే నేను ఎలా చేస్తానో అలానే ఆనియన్స్ వేసి అవి బ్రౌన్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ సేమ్ మామూలుగానే వేసేసింది. ఇక్కడ వంటగది అయితే బాగా వంట చేయాలని ఇంట్రెస్ట్ ఉందన్నమాట. కొత్త కొత్త కదా, ఇప్పుడు కొంచెం కొత్త ఉంటుందిలేండి, తర్వాత చేస్ చేస్తుందో చేయదో తెలియదు. అంటే తర్వాత ఇంక కాలేజీకి వెళ్ళిద్ది కాబట్టి ఇంకా చేయటం కుదరదులే, కుదరకపోవచ్చు. ఈ కాలేజీకి ఇంక ఎన్ని రోజులు హాలిడేస్ ఉంటాయో అన్ని రోజులు అయితే కోమలి ఎక్కువ వంట చేస్తుంటుంది. కిచెన్లో అయితే కోమలి కనిపిస్తుంటుంది ఆల్మోస్ట్. ఎందుకంటే ఇంకా పళ్ళన్నీ నేర్పించాలి కోమలికి కర్రీస్ ఇవన్నీ. ఇప్పుడు దాకా ఫ్రైలు రైస్ ఇవన్నీ అయితే చేస్తుంది కానీ కర్రీస్ చాలా తక్కువ అనమాట. ఇప్పుడు ఆలుగడ్డ టమాటా కర్రీ, ఆలుగడ్డ వంకాయ ఇలాంటివి ఉంటాయి కదా, కర్రీస్ చాలా కొంచెం తక్కువ చేయటం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు భయపడ్డది కొంచెం, ఎందుకంటే చిందిద్ది కదా, చిందులాగా పడతాయి కదా, అందుకని కొంచెం అదొకటి కొంచెం భయపడ్డది. ఏం కాదని చెప్తున్నా నేను, దానివల్ల ఏముండదు, కొంచెం చిందులు పడితే ఏం కాదు అని చెప్ చెప్తున్నా. కొంచెం అదొకటే కొంచెం భయపడ్డది. మొత్తం ప్రాసెస్ అయితే బాగానే చేసింది. కర్రీ సింపుల్గా ఏముందండి, చికెన్ చేస్తుంటే ఇంకేదైనా అంతే. కర్రీస్ ఒక్కటి చేసారంటే ఇంకా ఇప్పుడు ఫ్రైలు చేసారంటే అదే ఫ్రైలు ఫ్రైలు ఇప్పుడు దొండకాయ ఫ్రై, ఆలు ఫ్రై చేసిందంటే బెండకాయ ఫ్రై అన్నీ అలాగే ఉంటాయి. కర్రీస్ కూడా ఆల్మోస్ట్ అంతే ఉంటాయి. ఒక కర్రీ చేసిందంటే ఇంక అన్ని కర్రీస్ అలాగే ఉంటాయి కాబట్టి ప్రాసెస్. కాకపోతే మనకు వెజిటేబుల్స్ అనేది మారిపోతాయి అంతే తేడా. ఇప్పుడు వంకాయ టమాటా చేసిందంటే ఆలుగడ్డ టమాటా కూడా అంతే ఉంటుంది కదా, అట్లాగా. ఇప్పుడైతే చికెన్ వేస్తుంది. ఫ్రై అయిన తర్వాత రైస్ అయితే పక్కన పెట్టేశాను వండేసి.
చికెన్లోకి బగారా రైస్ అయితే పలావ్ పలావ్ అయితే బాగుంటుంది కదా అని చేశాను అనమాట. నేనైతే నేను ఎక్స్పెక్ట్ చేయలే, కోమలే వచ్చి చేస్తా అన్నది, చికెన్ చేస్తానమ్మా ఈరోజు నేనే చేస్తా అన్నది. సరే చెయ్యి, చేస్తా అన్నప్పుడు చేయకుండా వద్దనకూడదు, చెయ్య చేయనివ్వాలి. కాకపోతే నిజంగా చెబుతున్నా, పొగట్టం అని కాదు కానీ బాగా చేసింది, నాకన్నా బాగా చేసింది. ఎందుకో కానీ తెలియదు, నా సేమ్ నేను నేను ఎలా చేస్తానో అదే ప్రాసెస్లో చేసింది, కానీ నాకంటే బాగా కుదిరింది చికెన్ ఎందుకో కానీ బాగా. ఈసారి ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా కరెక్ట్గా వేసింది, చాలా బాగుంది. నందిని అయితే ఇంకా కిచెన్లోకి రాలేదులేండి, నందినికి ఇంకా అప్పుడే కాదు టైం ఉంది నందినికి అయితే. నందిని మామూలు పనులు చేస్తుంది, గిన్నెలు కడగటం, బట్టలు మడత పెట్టడం ఇవన్నీ చేస్తుందిలే కానీ వంట వంట కాడికైతే రాలేదు నిజం చెప్పాలంటే. ఇంకా కొన్ని టై కొంచెం టైం పట్టిద్దిలే నందినికి. కోమలికి అయితే మొత్తం పర్ఫెక్ట్గా నేను నేర్పిస్తా ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు కోమలికి కాలేజీ అయితే ఇంకా టైం చాలా ఉంది, ఆగస్టు సెప్టెంబర్ అట్లా ఉంటుంది, ఇంకా టైం చాలా ఉంది కాబట్టి ఈ లోపల అదే కాక మనకు కొత్త ఇల్లు అయ్యేసరికి వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, ఆ ఇంట్రెస్ట్ ఉన్నప్పుడే మనం కూడా నేర్పించాలి పిల్లలకి. వాళ్ళకి ఇప్పుడు ఇంట్రెస్ట్ ఉంది కోమలికి, ఎందుకంటే కిచెన్ కొత్త కిచెను అయ్యేసరికల్లా చేయాలని ఆరాటంగా ఉందన్నమాట. ఉన్నప్పుడే మనం నేర్పించడం అంటే ఇంట్రెస్ట్గా నేర్చుకుంటారు. ఎందుకంటే కష్టంగా నేర్పించడం కన్నా ఇష్టంగా ఉన్నప్పుడు నేర్పిస్తే తొందరగా వస్తుంది అనమాట. ఏ పనైనా అంతే కదా, మనకి ఇష్టం లేకుండా చేస్తే ఒకలాగా ఉంటుంది, ఇష్టంతో చేస్తే ఒకలాగా ఉంటుంది. అందుకని మా కోమలికి ఇప్పుడు ఇష్టంగా ఉందన్నమాట చేయాలని, అందుకని ఇంకెందుకు కాదనాలనేసి చేయమంటు చేయమని చెప్పేస్తున్నా. ఇది చేసింది, కర్రీస్ కూడా ఆల్మోస్ట్ చేస్తుంది, అంటే వీడియో తీయనంత మాత్రం చేయట్లేదని కాదు, చేస్తుంది. నేను స్పెషల్గా ఉండే కర్రీస్ కొంచెం వీడియో తీస్తాను ఇప్పటి నుంచి, రోజు కాకపోయినా. ఇప్పుడైతే ఉప్పు కారం అన్నీ వేసింది కరెక్ట్గా. నేనైతే నిజం చెప్ప నిజం చెప్పాలంటే చెప్పలేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్కటే కొంచెం ఎక్కువ అయిపోయేసరికి కూడా అంత వేయరు అని చెప్పి అంతే, అంతేగాని నేను ఉప్పు కారం అయితే చెప్పలేదు అసలు. కొంచెం నేను నాలాగనే ఉప్పు కొంచెం తక్కువ వేసింది, అన్నం తినేటప్పుడు చూసుకొని కొంచెం వేస్తాను నేను ఎప్పుడైనా, అంతే వేసిందిలే కానీ ఇంకా నేనైతే ప్రాసెస్ అసలు ఏం చెప్పలేదన్నమాట. ఆమె చేసింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్కటే చెప్పాను నేను, అది కూడా టూ స్పూన్స్ ఎక్కువ అయిపోయి ఎక్కువ వేయాలని ట్రై చేసింది, అందుకనే అంత వేయొద్దని చెప్పాను అనమాట. మనం పక్కన ఉన్నప్పుడు చెప్పాలి కదా తప్పు చేస్తున్నప్పుడు, అది ఒకటి చెప్పేశాను. ఇది ఇంకా కొత్త ఇంట్లో అయితే చాలా బాగుందండి, చాలా ప్రశాంతంగా బాగుంది, అస్సలు డిస్టర్బెన్స్ లేదు, చాలా ప్రశాంతంగా ఉంది అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే అపార్ట్మెంట్ అనేది మనది మామూలు చిన్నదే కాబట్టి చాలా ప్రశాంతంగా ఉంది, అసలు డిస్టర్బెన్స్ లేదనమాట, సైలెంట్గా ఉంటుంది అసలు. వీడియో మాట్లాడుతున్నా కూడా మనకి ప్రశాంతంగా బాగుందనమాట. పిల్లల సౌండింగ్ మన థర్డ్ ఫ్లోర్ కాబట్టి అసలు డిస్టర్బెన్సే ఉండదు, చాలా బాగుంది.
నేను ఇప్పుడైతే నైట్ మాట్లాడుతున్నా. సండే రోజు చేసిన చికెన్. సండే రోజు మండే పెడదాం అనుకున్నా కానీ కుదరలేదు. ఆ రోజు వాయిస్ మాట్లాడలేదన్నమాట, కుదరక. అందుకని ట్యూస్డే రోజు ఈరోజు పెడదాం అనుకుంటున్నాను. ట్యూస్డే కూడా అయితే ఎప్పుడైతే తెలియదు, పెడతాను, అప్లోడ్ అయితే చేస్తా తొందరలోనే. చికెన్ మసాలా లైట్గా చికెన్ మసాలా వేసింది, ఎక్కువ వేయకుండా. కర్రీ అయితే ఉడికిపోయింది కూడా, నేను మాట్లాడుతూనే ఉన్నా చెప్పలేదు. కర్రీ అయితే ఉడికిపోయింది, కొన్ని వాటర్ పోసింది. ఉడికించిన తర్వాత రైస్లో కాబట్టి గ్రేవీ లాగుంటే బాగుంటుందని కొంచెం గ్రేవీ తోటి చేసినాం. కొంచెం చికెన్ మసాలా వేసి ఆఫ్ చేసేసింది. చాలా బాగా కుదిరింది కోమలి చేసిన చికెన్ అయితే. సండే స్పెషల్ సూపర్గా ఉంది. నేను చేసిన, నిజం చెప్పాలంటే నేను చేసిన దానికన్నా కూడా బాగా చేసింది కోమలి. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా, కారం బాగా కరెక్ట్గా వేసింది. ఉప్పు తర్వాత చూసుకొని వేసుకున్నాం కొంచెం తగ్గితే. ఇది ఈరోజు వీడియో అయితే. కోమలి వీడియోస్ వస్తుంటే చూడండి ఇంక అందరూ. రెగ్యులర్గా కోమలి అయితే కిచెన్లో ఉండటానికి ట్రై చేస్తుంది, వండటానికి వంట చేయడానికి అయితే కొత్తది కాబట్టి. ఇంకా చిమ్నీ కూడా ఆఫ్ చేసింది. కర్రీ అయితే అయిపోయింది కంప్లీట్గా. మేమైతే తినేస్తాం. ఇంకా ఎక్కువ తీయట్లేదు వీడియో, ఎందుకంటే ఇంకా లేట్ అవుతుంది, ఇప్పటికే లేట్ అయిపోయింది ఈరోజైతే, అందుకని.